శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున ఏర్పడబోతున్నటువంటి ఆరు గ్రహాల కలయిక మీనరాశిలో ఏర్పడడం వల్ల మరి వాటి యొక్క ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించే ప్రయత్నంలో ముందుగా మేషరాశి వారికి ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం మిగతా వారితో పోల్చుకున్నప్పుడు అది చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నది. ఏదైనా ఒక గ్రహం పన్నెండో స్థానంలోకి మారినప్పుడు దాని యొక్క ప్రభావం ఎక్కువగా ఖర్చు అంటే ధన నష్టం, లాసు, సెపరేషను, ఇలాగా ఏదైనా కొద్దిగా వ్యక్తిగతంగా నష్టం కలిగించే ప్రభావాన్ని పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలు ఇస్తుంటాయి. అలాగే ఖర్చును కూడా ఇస్తుంటాయి. ఒక పెద్ద మొత్తంలో ధనం ఖర్చు పెట్టాలన్నా, ఒక వివాహం చేయాలన్నా, పిల్లల్ని చదివించాలన్నా, అలాగే సొంత గృహం నిర్మించుకోవాలన్నా ఈ వ్యయ స్థానంలో గ్రహాలు తప్పనిసరిగా వచ్చినప్పుడు మాత్రమే మనీ అవుట్ గోయింగ్గా వెళ్ళి కంఫర్ట్స్, స్థిరాస్తులు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ ప్రయత్నంలో మరి ఈ శని యొక్క ప్రభావం ఈ రాశి వారి మీద, అంటే మేషరాశి వారి మీద ఈ ఇరవై తొమ్మిది మార్చితో వీళ్ళకి ఏడున్నర సంవత్సరాల ఏలినాటి శని ప్రారంభం అవుతుంది. సో అది కామన్గా ముందుగా వీళ్ళు ఫైనాన్స్గా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల, అంటే ఏదైనా ఇల్లు కానీ స్థిరాస్తి కానీ కొనడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో జాతకుడు తన యొక్క ధనాన్ని మొత్తం ఖర్చు చేయడం జరుగుతూ ఉంటుంది. అందుకని ముందుగానే జాతకుడు ఏదైనా ఒక స్థిరాస్తి కొనుక్కుంటే మంచిది తప్ప ఈ సమయంలో ఏదైనా వ్యాపారం చేయడం కానీ, ఎవరికన్నా అప్పు రుణంగా ఇవ్వడం కానీ, లేదంటే షేర్ మార్కెట్లో ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేస్తే నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నం అన్నది ఈ సమయంలో చేస్తే ఖచ్చితంగా అది జరుగుతుంది. అయితే మిగతా గ్రహాలతో కలిగడం వల్ల, అంటే ముఖ్యంగా మరి మార్చి ఇరవై తొమ్మిది నుంచి మే పద్దెనిమిదవ తారీఖు వరకు రాహుగ్రహంతో కలిసి ఈ శని భగవాను సంచరించడం జరుగుతూ ఉంటుంది. రాహు సాధారణంగా శనితో కలిసినప్పుడు పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లోనూ, అలాగే సినిమా పరిశ్రమ, సినిమా ఇండస్ట్రీలోనూ ఇన్వెస్ట్ చేయడానికి అవకాశం రావడం జరుగుతుంటుంది. అదే సాఫ్ట్వేర్ రంగంలో ఇన్వెస్ట్ చేయాలన్నా, సాఫ్ట్వేర్ ఉద్యోగంలో విదేశంలో ప్రయత్నం చేసి అందులో ఎంటర్ అవ్వాలన్నా, లేదంటే ఒక టెక్నీషియన్గా తన యొక్క సామర్థ్యాన్ని నిరూపించుకొని ఏదన్నా ఒక మంచి అవకాశం రావాలన్నా ఈ శని రాహులు వ్యయ స్థానంలో ఉండడం వలన సాధ్యమైనంత వరకు అటు సినిమా పరిశ్రమ వారికి, సాఫ్ట్వేర్ రంగం వారికి, ఫైనాన్స్ అండ్ ఆటోమొబైల్ రంగంలో వారికి మంచి అవకాశాలు రావడం జరుగుతుంటుంది. మరి ఆ రంగాల్లో అవకాశాల కోసం ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వీరికి అవకాశం వచ్చే అవకాశం ఉన్నది.
ఇంకా మిగతా గ్రహాలంటే కామన్గా ఈ ఎక్కువ రోజులు ఉండే గ్రహాలు అయితే ఈ రాహు శని అవుతారు. ఇక బుధ, శుక్ర, రవి ఈ మూడు గ్రహాలు పన్నెండో స్థానంలో ఉండడం వల్ల ఎవరైతే ఉన్నత విద్యలో ఉన్నత విద్య కొరకు ముఖ్యంగా మేనేజ్మెంట్ స్టడీ కానీ, లేదంటే ఏదన్నా పోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేట్ సంబంధించిన డిగ్రీ విదేశంలో చేయాలనుకున్న వాళ్ళకి ఈ గ్రహస్థితి అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడన్నా సరే పన్నెండో స్థానం అన్నది దూర ప్రాంతం, సొంత ప్రాంతానికి దూరంగా ఉండడం కాబట్టి మీరు ఏదన్నా విదేశంలో పీజీ చేయాలన్నా లేదంటే రీసెర్చ్ చేయాలన్నా ఇది ఖచ్చితంగా అవకాశం రావడం జరుగుతుంటుంది. అలాగే మీ యొక్క విద్యకి అవసరమైనటువంటి ధనం ప్రభుత్వం మూలకంగా ప్రభుత్వ రుణం ద్వారా వచ్చే అవకాశం ఉన్నది. సాధ్యమైనంత వరకు ఇది కూడా మరి విద్యార్థులకి ఇది బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అంటే మేజర్గా ఈ ఐదు గ్రహాలు పన్నెండులో ఉన్నప్పుడు కామన్గా జాతకుడు ఉద్యోగ రీత్యా కానీ, లేదంటే చదువు రీత్యా, లేదంటే ఏదైనా వ్యాపార రీత్యా విదేశీ యోగం కల్పించే అవకాశం ఉన్నది. ఇక నెగిటివ్గా మనం ఆలోచించినప్పుడు ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు జీవితంలో వారి యొక్క జన్మజాతకంలో ఆయుష్ మీద ఏమన్నా ఈ లెక్కలు సరిపోయినప్పుడు కొంతవరకు హాస్పిటలైజ్ అవ్వడం కానీ, ఓ దీర్ఘకాలికంగా ఏదన్నా ఒక నర్సింగ్ హోమ్లోనో హాస్పిటల్లోనో ప్రకృతి ఆశ్రమంలో చేరడానికి కూడా ఈ గ్రహస్థితి సహకరించడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఏదైనా ఒక ప్రశాంతంగా ఓల్డేజ్ హోమ్లో చివరి జీవితం గడుపుదాం అనుకున్న వారికి కూడా ఈ గ్రహస్థితి మీకు అనుకూలించడం జరుగుతూ ఉంది. అంటే ఈ ఆరు గ్రహాల్లో ఐదు గ్రహాలే మనం చెప్పుకున్నాం. చంద్రుడు కేవలం ఒక రెండు రోజులు మాత్రమే మనకి ఈ ఆరో స్థానంలో సంచరిస్తూ తర్వాత మళ్ళా నెమ్మదిగా మేషరాశిలోకి ప్రవేశించడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి మనం మెయిన్గా ఈ గ్రహాల కోసమే చర్చించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఎక్కువ ప్రభావం ఈ శని యొక్క మార్పు మేషరాశి వారి మీద ఈ ఏడున్నర సంవత్సరాల శని యొక్క ఏలినాటి శని ప్రారంభం అవడం ముందుగా ఆర్థికంగా వారి యొక్క ఫైనాన్స్ పొజిషన్ మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. నెమ్మది నెమ్మదిగా దాచుకున్న ధనం ఖర్చు అయిపోవడం, వ్యయమవడం జరుగుతూ ఉంటుంది. అయితే రాహుతో కలిసి ఉండడం వలన, శుక్రగ్రహం కూడా అక్కడ ఉండడం వలన జాతకుడు ఈ సమయంలో ఏదైనా బలహీనతలకు లోనై, వ్యసనాలకు లోనై, ఏదైనా ఒక బలహీనతకు లోనై దానికి ఎడిక్ట్ అవ్వడం వల్ల చాలా వరకు అది వ్యక్తిగతంగా తన ఆరోగ్యానికి, సంపదకి, వ్యక్తిగత పేరుకు కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ముఖ్యంగా దశమాధిపతిగా ఉన్నటువంటి మన శని వ్యయ స్థానంలోకి రావడం వల్ల ఉద్యోగపరమైనటువంటి మార్పులు తప్పనిసరిగా రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఉన్న ఉద్యోగం విడిచిపెట్టి వేరే ఉద్యోగం వెళ్ళడానికి ఈ గ్రహస్థితి అనుకూలిస్తుంది. అలాగే ఏంటంటే ముఖ్యంగా మరి జాతకుడు ఏదైనా కొత్తగా వ్యాపారం పెడదాం అనుకుంటే మాత్రం చాలా జాగ్రత్తగా నిర్ణయించుకొని కొత్త వ్యాపారం స్టార్ట్ చేయాలి తప్ప, ఉన్న వ్యాపారం అయితే పర్వాలేదు, కొంత పెట్టుబడి పెట్టినా దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో అయితే తప్ప వ్యాపారం అన్నది ఈ సమయంలో అంత అనుకూలం కాదు. చాలామంది ఈ సమయంలో ఉన్న వ్యాపారాన్ని తీసివేసి కొత్తగా ఉద్యోగానికి వెళ్ళడం కానీ, లేదంటే వేరే ప్రాంతానికి మైగ్రేట్ అయ్యి అక్కడ ఉద్యోగం చేసుకోవడానికి ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉన్నది. ఇక సప్తమ, అష్టమ, తృతీయ ఈ గ్రహాలన్నీ వ్యయంలో ఉండడం వల్ల ఏంటంటే సొంత నిర్ణయాల వల్ల, సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల, భార్య లేదా భర్త వల్ల, అన్నదమ్ముల వల్ల నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు జాగ్రత్త వహించడం మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లో పిల్లల యొక్క విద్య కొరకు ఎక్కువ ధనాన్ని వెచ్చించవలసి ఉంటుంది. వ్యక్తిగతంగా మీరు ఎడ్యుకేషన్ లైన్లో ఉంటే మీరు ఏదన్నా దూర ప్రాంతంలో విద్య అభ్యసించడానికి కూడా ఈ గ్రహస్థితి చాలా వరకు సహకరించే అవకాశం ఉంది. అంటే ఓవరాల్గా పరిశీలించినప్పుడు ఈ షష్టగ్రహ కూటం అన్నది అటు కొన్ని విషయాల్లో లాభంగాను కొన్ని విషయాల్లో నష్టంగాను ఉంటుంది. కాబట్టి ఏదైనా అది జాతకుడి యొక్క నిర్ణయం బట్టి మాత్రమే ఆధారపడి ఉంటుంది. అతను మంచి మార్గంలో వెళ్ళి మంచి వాటి మీద ఇల్లు అలాంటివి కొనుక్కుంటే పర్లేదు తప్ప అత్యాశకు పోయి ఏదైనా జోదం, పేకాట, షేర్ మార్కెట్, రేసులు అలాంటి వాటిలోకి వెళ్ళినా, అలాగే ఎక్కువ లాభాన్ని ఆర్జించి ఏదైనా మోసపోయినటువంటి వాటిని ఇన్వెస్ట్ చేసినా, స్నేహితులు నమ్మి వారు చెప్పిన మాటలు విని పెట్టుబడి పెట్టడం వల్ల ఎక్కువ శాతం నష్టపోయే అవకాశం ఉంది. ఏదేమైనా జాతకుడి యొక్క నిర్ణయాన్ని బట్టి, అతని ఆలోచనను బట్టి ఏ గ్రహం అన్నా ఏ భావంలోకి వచ్చినా ఉంటుంది. కానీ ఇక్కడికి గ్రహం వచ్చినంత మాత్రాన్ని నష్టం జరిగిపోద్దని, అక్కడ గ్రహం ఉన్నంత మాత్రం లాభం ఉన్నంత మాత్రం జీవితంలో ఖచ్చితంగా ఉండదు. ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ షష్టగ్రహ కూటం వల్ల మేషరాశి వారికే కాదు ఏ రాశి వారికి కూడా ఎటువంటి నష్టం, ఎటువంటి ఇబ్బంది ఏమీ ఉండదు. కేవలం వారి యొక్క స్వచర్యల వల్ల, వారి నిర్ణయాల వల్ల మంచి చెడు ఆధారపడి ఉంటుంది. ఏర్పడినటువంటి నాలుగు గ్రహాలు కూడా ఒకే వర్గానికి, అంటే శని వర్గానికి చెందినవి. రాహువు, అలాగే శని, బుధ, శుక్ర ఈ నాలుగు కూడా శని వర్గ రాశులుగా చెప్పడం జరుగుతుంది. కొంతమంది రాక్షస వర్గం అని అంటారు. ఏదైనా మెటీరియలిస్టిక్ జీవితంలో మానవుడు సుఖపడాలి, అన్ని సౌకర్యాలు పొందాలంటే ఈ నాలుగు గ్రహాలే ప్రధానం. అదృష్టవశాత్తు ఈ నాలుగు గ్రహాలు ఒకే వర్గానికి చెందడం వల్ల మీరు కంపల్సరీగా శని భగవాన్ని అనుగ్రహం కోసం శివుణ్ణి ఆరాధించడం వల్ల, రాహు యొక్క ప్రభావం కొరకు అమ్మవారిని పూజించడం వల్ల, మరి శుక్రుడు యొక్క ఇంపార్టెంట్ శుక్రబలం ఉంటే అన్ని సౌకర్యాలు లభిస్తాయి కాబట్టి లక్ష్మీ అమ్మవారిని లక్ష్మీ స్తోత్రం ద్వారా, అలాగే చివరిగా బుధుడు చిన్న గ్రహం అయినప్పటికీ కూడా విష్ణుమూర్తిని పూజించడం వల్ల ఈ గ్రహాలు మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. సో అందువల్ల వ్యక్తిగతంగా వీటన్నిటికీ కూడా ఏకైకంగా సింపుల్గా ఉపయోగపడేది విష్ణు సహస్రనామం. విష్ణు సహస్రనామ పారాయణ వల్ల అటు ఏలినాటి శని, శివుని యొక్క అనుగ్రహం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలన్నా కూడా ఈ విష్ణు సహస్రనామ పారాయణతో పాటు అందులోనే యాడైనటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని కూడా అది వినడం, కన్నా చదవడం కన్నా ముందు దాని యొక్క అర్థాలు మీరు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరి చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాల ద్వారా కానీ పర్టికులర్గా ఉన్నటువంటి మరి ఆ విశ్లేషణ గ్రంథాలు చదవడం వల్ల తెలుసుకోవచ్చు. సో ఏదైనా మరి ఈ శాస్త్రాన్ని రచించిన వాళ్ళే ఈ నూట ఎనిమిది నక్షత్ర పాదాలకి ఈ విష్ణు సహస్రనామాన్ని విడదీసి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క శ్లోకాన్ని ఇవ్వడం జరిగింది. అంత విపరీతమైనటువంటి విష్ణు సహస్రనామం చెప్పే నాలెడ్జ్ అయితే మనకి లేదు, కానీ సింపుల్గా మీరు ఏదైనా గార్గేయ గారి పంచాంగంలో ఏ నక్షత్రం వారు విష్ణు సహస్రనామంలో ఏ శ్లోకాన్ని చదవాలి అన్న విశేషాన్ని వారు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి మీ నక్షత్రాన్ని అనుసరించి కనీసం ఆ నాలుగు చరణాలన్నా విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తూ లక్ష్మీ స్తోత్రానికి మళ్ళీ దానికి మినహాయింపులు ఉండవు. అది కంప్లీట్గా పూర్తిగా చదివితేనే అన్ని రకాల ఫలితాలు మీకు రావడం జరుగుతాయి తప్ప ఇందులో భక్తి విశ్వాసం అయితే ఏంటంటే మరి మా అబ్బాయి చదవడండి, మా అమ్మాయి చదవదండి, దాని బదులు మేము చదువుతామండి, పనిచేస్తుందంటే మాత్రం ఖచ్చితంగా పనిచేయదు. కనీసం సూక్ష్మంలో మోక్షం ఎంతో కొంత నమ్మకం పెట్టుకుంటూ కనీసం ఆ పుస్తకాన్ని దగ్గర పెట్టుకొని వీలైనప్పుడల్లా దాని వంక ఒక చూపు చూస్తే కంప్లీట్గా మీకు ఆ అనుగ్రహం తప్పగా లభించే అవకాశం ఉంది. ఏదైనా నమ్మకం, విశ్వాసం, గ్రహాలు శుభాన్నిచ్చినా కష్టాన్నిచ్చినా అవి అనుభవిస్తున్న వారికి ఇది చక్కని పరిహారంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి. అమ్మా, ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఇప్పుడున్న స్థితి నుంచి బయటపడడం కష్టం అవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఒక్కసారి మీ లైఫ్ని పునఃపరిశీలించి జరిగిపోయిన దాన్ని పక్కన పెట్టి ఫ్యూచర్ కోసం ఆలోచించడం మంచిది. ఇక రాహు కూడా అక్కడ ఉండడం వల్ల ఏంటంటే మిమ్మల్ని మీరు గొప్పగా ఊహించుకుంటూ ఏదైనా ఒక అద్భుతం జరుగుతుంది, మనకి ఏదో ఒక లాటరీ వస్తుంది, లేదంటే ఎవడన్నా విల్లు రాసిస్తాడో, లేదా పెద్ద కట్నంతో ఉద్యోగం చేసే అమ్మాయి వస్తుంది, ఈ విధంగా కళ్ళకంటూ గడపకుండా కేవలం మీ యొక్క మీలో ఉన్నటువంటి నాలెడ్జ్ని, టాలెంట్ని పెంచుకుంటే మీరు ఒక సినిమా రంగంలో ఒక మంచి డైరెక్టర్గానో, కెమెరామ్యాన్గానో, స్క్రిప్ట్ రైటర్గానో, లేదంటే హీరోగానో రాణించే అవకాశం ఉంటుంది. లేదా ఒక గొప్ప సాఫ్ట్వేర్ రంగంలో కొత్త కొత్త విషయాలు కనిపెట్టి కొద్దిపాటి కష్టంతో అనేక లక్షల ప్యాకేజీతో ఉద్యోగ పరంగా వచ్చే అవకాశం ఉంది. అయితే మీరు ఏదన్నా కలలు కనడం మానేసి దాన్ని సాధించే ప్రయత్నం చేస్తే మాత్రం ఒక అద్భుతాలు జరుగుతాయి ఈ శని రాహుల కలయిక వల్ల. దాంతోపాటు శుక్రుడు ఉచ్చులో ఉండడం వల్ల ఇది మగవారి కన్నా స్త్రీలకి ఎక్కువ అనుకూలించే అవకాశం ఉంటుంది. అలాగే బుధుడు ఉండడం వలన కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి, పరిశోధన చేయడానికి, అలాగే స్క్రిప్ట్ రైటర్స్కి, కథలు, మాట, పాటలు రాసేవారికి, సంగీత డైరెక్టర్లకి గొప్ప అవకాశాలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా డ్యాన్సర్లకి చాలా మంచి అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. రవి కూడా కొంతకాలం ఉండడం వల్ల ప్రభుత్వ ప్రోత్సాహం లభిస్తుంది. మీరు చాలా యాక్టివ్గా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా మీ చేతుల్లో ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి స్థితిని మీరు మార్చుకుంటే ఉన్నత శిఖరాల వైపు ప్రయాణించే అవకాశం ఉంది.